పదకొండవ ఇంటర్నేషనల్ యోగా డే సెలబ్రేషన్ చేసుకుంటున్న బాయ్స్ టౌన్ విద్యార్థులు. ఇలా ప్రతి సంవత్సరం జూన్ ఇరవై ఒకటిన యోగా డే సెలబ్రేషన్ చేసుకుంటున్నాం. ఈ రోజు స్వయంగా యోగా గురువులు, ప్రముఖులు, సెలబ్రిటీలు, విద్యార్థులు రకరకాల యోగాసనాలు వేసి యోగా అనేది మన జీవితంలో భాగమైతే ఖచ్చితంగా ఆరోగ్యం ఉంటాం. రెగ్యులర్‌గా ఆసనాలు వేయడం వల్ల చాలా సమస్యలు దూరం అవుతున్నాయి. బాడీ ఫ్లెక్సిబుల్గా ఉంటుంది. దీంతో పాటు యోగాని మన జీవితంలో భాగం చేసుకుంటే ఒత్తిడి, ఆందోళనకు తగ్గుతాయి. మనకు వచ్చే చాలా ఆరోగ్య సమస్యలకు యోగాలో పరిష్కారాలు ఉన్నాయి. ఎంతోమంది వీటి గొప్పదనం తెలుసు కాబట్టి ఈరోజు యోగా ఆసనాలు వేస్తున్నారు. దీంతో యోగా ప్రపంచంలోనే నాలుగు దిక్కుకు పాకింది.